దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈ ఉదయకాలపు శనివారం మార్చి 8వ తారీఖు ఉదయకాలపు దేవుని యొక్క వాక్యం కీర్తనల గ్రంథం 34వ కీర్తనలు 14వ వచనాన్ని ధ్యానం చేసుకుందాం. కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతక దాన్ని వెంటాడుము అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. ఏమని చెప్తుందండి? కీడు చేయుట మానండి, మేలు చేయండి, సమాధానం ఎక్కడ దొరుకుతుందో దాన్ని వెతకి దాన్ని వెంటాడండి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నిజంగా ప్రియులారా, నిజంగా దేవుడు మనం నేర్పింది అదే కదా. మనం కీడు చేయటం దేవుని యొక్క ఉద్దేశం, దేవుని యొక్క సంకల్పం కాదు. అందుకే పౌలు గారు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 9వ వచనంలో మరి ఏమని రాయబడుతుందంటే, మీ ప్రేమ నిష్కపటమైనదే ఉండవలెను, చెడ్డదాన్ని అసహించుకొని మంచిదాన్ని హత్తుకుని ఉండుడి అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం రాస్తుందండి. మన ప్రేమ ఎప్పుడు కూడా ఎదుటివారి పట్ల మన ప్రేమ కళంకంతోనూ, మచ్చతోనూ, అసూయతోనూ, లోపల ఒకటి పెట్టుకొని బయటికి ఒకటి చేసే విధంగా మనకు ఉండకూడదండి. ఏదన్నా ఉంటే అది ట్రాన్స్పరెంట్గా, అంటే లోపల ఎలా ఉందో బయట కూడా అదే కనిపించాలి. దాన్నే యథార్థత అని అంటారు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, మీ ప్రేమ నిష్కపటమైనదే ఉండవలెను, అలాగే చెడ్డదాన్ని అసహించుకోండి, మంచిదాన్ని మీరు హత్తుకొని ఉండండి అని చెప్పేసి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. పిల్లలు, తీతుకు రాసినటువంటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనం కూడా ఏమని ఉందంటే, ఆయన సమస్తమైన దుర్నీతి నుండి మనలను విమోచించి సత్క్రియల యందు ఆసక్తి గల ప్రజలను తన కొరకు పవిత్రపరచుకొని తన సొత్తుగా చేసుకున్నటకు తన్ను తానే మన కొరకు అర్పించుకొనెను అని రాయబడింది. అంటే మనల్ని ఒక ప్రయోజకులుగాను, మంచి క్రియలు కలిగిన వారు గాను, పవిత్రత కలిగిన వారు గాను ఉండినట్లుగా దేవుడే తన్ను తాను మన కొరకు అర్పించుకొని త్యాగం చేసి మనల్ని విమోచించాడు కదా. మరి ఇలా ప్రభు రక్తం చేత, ప్రభు చేత విమోచించబడిన మనము కీడు చేయటం ఎంత మాత్రం కూడా మనకి తగిన పని కాదు. అసూయపడటం కానివ్వండి, లేకపోతే మరి కపటమైనటువంటి నటనతో ఎదుటివారి పట్ల నడుచుకోవటం కానివ్వండి, ఏది కూడా ఇది మనకు తగింది కాదు. ఇలా చేస్తే మన ప్రభువుకి ఏమవుతుందంటే అది అవమానం కలుగుతుందని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. మరి దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 5వ అధ్యాయము 9వ వచనంలో కొండ మీద ప్రసంగం చేస్తున్నప్పుడు ఆ ప్రజలతో ఆనాటి ప్రభువైన యేసుక్రీస్తు వారు మాట్లాడిన మాట ఏంటంటే, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. ఏమంటే దేవుడు, మన దేవుడికి ఒక పేరు ఏంటంటే సమాధానకర్త అని అర్థం అండి. ఒక దేవుడు, మన దేవుడు ఉన్నటువంటి పేరు సమాధానకర్త అంటే అనేకమైనటువంటి మరి సంబోధించేటువంటి పేర్లు మన దేవునికి ఉన్న సమాధానకర్త అని, షాలేం రాజు అని, అలాగే మరి పరిశుద్ధుడు అని చెప్పేసి ఇట్లాగ మనం సంబోధిస్తే మన దేవుడు కూడా ఒక నామము సమాధానకర్త, శాంతిని అనుగ్రహించేవాడు, నెమ్మదిని దయచేవాడు. దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు. మనం నిజంగా క్రీస్తుని కలిగి క్రీస్తు యొక్క రక్షణ అనుభవించి క్రీస్తు యొక్క మహిమను పొందుకుని ఉంటే మనము సమాధానపరచాలి ఎదుటివారిని. అంతేగాని కొంతమందిని చూస్తూ ఉంటే ఏమంటే ఎప్పుడు కొట్టుకుంటారా, ఎప్పుడు తిట్టుకుంటారా, ఎప్పుడు ఎవరి మధ్య ఎలా గొడవ పెట్టాలా, ఎప్పుడు ఎలాగా పాడు చేయాలని చెప్పేసి ఆలోచన చేస్తూ ఉంటారు. అది ఏది కూడా మన ప్రభు అయిన క్రీస్తుకు తగినటువంటి క్రియ కాదు. దేవుడు దాన్ని ఒప్పుకోడు, దేవుడు దాన్ని క్షమించడు. ఉదయకాల సమయంలో దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, సమాధానపరచువారు ధన్యులు. నిజంగా ఏదైనా ఒక సందర్భంలో, ఏదైనా ఒక విషయంలో ఏదైనా లోటుపాటు జరుగుతుంటే, గొడవలు కలుగుతుంటే, అభిప్రాయ భేదాలు కలుగుంటే వారు నిజంగా నువ్వు సమాధానపరచగలిగితే ఖచ్చితంగా ఈరోజు నువ్వు దేవుని కుమారుడివే, దేవుని కుమార్తెవే అని చెప్పేసి అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది పిల్లలు. కాబట్టి కీర్తనలో 34వ కీర్తన 14వ వచనం రాయబడినట్టుగా కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానాన్ని వెతక దాన్ని వెంటాడుము అని చెప్పేసి రాయబడుతూ ఉంది. ఒక్కోసారి మన పరిస్థితులు మనల్ని ఇబ్బంది కలిగిస్తూ ఉంటాయి, పదే పదే మనల్ని జ్ఞాపకం చేస్తూ మనకు బాధకు గురి చేస్తూ ఉంటాయి. అటువంటి పరిస్థితులు కానివ్వండి, అటువంటి విషయాలను కానివ్వండి, మనం విసర్జించినట్లయితే ప్రియులారా, విసర్జించి మరి ఏం చేస్తే సంతోషంగా ఉంటున్నామో, ఎలా చేస్తే సమాధాన పడుతున్నామో అన్న దాన్ని మనం వెతకి వెంటన్నట్లయితే ఖచ్చితంగా దేవుని కృపను పొందుకుంటాము. ఈ ఉదయకాల సమయంలో ఈ వాక్యం వింటున్నటువంటి నిన్ను దేవుడు సమాధానపరచును గాక. అంత మాత్రమే కాదు కానీ సమాధానపరిచేవాడిలాగా దేవుడు నిన్ను చేయను గాక, సమాధానపరిచేవారిలాగా దేవుడు మిమ్మల్ని చేయను గాక. దేవుడు ఉదయకాల సమయం మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ తన కృపగల దేవ, నీ వాక్యం సెలవిస్తుంది, కీడు చేయటం మాని మేలు చేయము, సమాధానం వెతక దాన్ని వెంటాడమని వాక్యం సెలవిస్తుంది ప్రభువా. ఒకవేళ మా జీవితాల్లో ఈ వాక్యం వింటున్న వాళ్ళు ఎవరైనా ప్రభువా దుష్ట ఆలోచన, దుష్ట తలంపులు కలిగిన వారుగా ఉంటే వారి హృదయాన్ని తలంపులు మార్చండి ప్రభువా. అలాగే అసూయ చేత, కోపం చేత ఎవరు కూడా ఉండకుండా సమాధానాన్ని కలిగి సమాధాన పడుతూ, సమాధాన పరుస్తూ అనేకులను ప్రభువా తన ఆయన నెమ్మది గలవారు చేయుటకు మీరు ప్రభువా వాక్యం వింటున్న బిడ్డలందరికీ భాగ్యం దయచేయండి. ఎందుకంటే సమాధానం వెతికి వెంటాడమన్నారు ప్రభువా. ఒక్కోసారి మరి చేసినటువంటి దోషాలను బట్టి, పాపాలను బట్టి, లోపాలను బట్టి ప్రభువా మరి సమాధానం లేకుండా ఉన్నటువంటి బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. వారు గతించిన జీవితాన్ని మర్చిపోయి సమాధానంగా బ్రతుకుటకు సహాయం చేయమని వందనాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.